హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి నన్ను అమ్మ నా బూతులు తిడతారు, సన్నాసి మొకంది కొంచెం కూడా పెట్టకుండా నోరు లేని జీవికి తింటుంది అని. అదేం లేదు, వాడిది వాడు తిన్నాడు దొంగవాడు. ఊరకట్ట వీడియో కానీ తీశానండి, నన్ను తిట్టొద్దు. బ్రహ్మాండంగా తిన్నాడు పిల్లగాడు. తిని చక్కగా మళ్ళీ నా దగ్గర భాగానికి వచ్చాడు. ఫ్రెండ్స్, మీలో మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓన్లీ మన ఛానల్లో డాగ్స్ వీడియోస్ మాత్రమే ఉంటాయి. Thank you for watching. ఏంటమ్మా నీది నువ్వు తిన్నావు బ్రహ్మాండంగా, చక్కగా మళ్ళీ నా పల్లెం దగ్గరకు వచ్చి కూర్చున్నావు. వెళ్ళు, వెళ్ళి ఆడుకోపో.
ఎంత తింటదో తల్లి.
దిష్టి తగులుతుంది, కళ్ళు మూసుకో. అదే పనిగా చూస్తావు మొద్ద మొద్దకి. నువ్వు తింటుంటే మేము చూసామా? ఎందుకురా అలా చూస్తావు? చూడబాకు, కళ్ళు మూసుకో.
దిష్టి పెట్టకుండా ఎలా ఉంటాను? నువ్వు కళ్ళు మూసినా నువ్వు కళ్ళు మూయకపోయినా ముక్కుతోనే దిష్టి పెడతాను, నాకంత శక్తి ఉంది. ఏం తింటున్నావమ్మా? కోళ్ళు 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 నువ్వే తింటున్నావు మొత్తం. ఇంక అదే పని, ఇంక నీకు ఇంక వేరే పనే లేదు. తినడమే తినడం, ఏడాడ కోళ్ళు ఏడాడ మేకలన్నీ తింటమే పని నీకు. కళ్ళు మాత్రం ముయ్యొద్దు, నాకు కాలుద్ది.
ఏందిరా నీకు కాలేది? లే మూసుకో, కళ్ళు గట్టిగా మూసుకో.
అయిపోయిందిగా బొచ్చులో మళ్ళీ బో, మళ్ళీ బొచ్చు నిండుగా పెట్టుకోవచ్చుకో. వెళ్ళు.
ఏమి వెళ్తా, నాకేం భయమా ఏంది? నేను వండుకున్నా నేను తింటున్నా, నీకెందుకువే ప్రతీది? మళ్ళీ వెనకే వస్తావు తోకాల.
వామ్మో, నిజంగానే పెట్టుకోవడానికి వెళ్ళింది. ఎంత పెట్టుకునిద్దో ఏమో చెక్ చేయాలిరా స్వామి. కొంచెమే పెట్టుకో, ఎక్కువ పెట్టుకోకు. అదే పనిగా ఎప్పుడూ వంటగదిలోనే ఉంటావు, నీకు ఇంక వేరే పనే ఉండదు. ఎక్కువ పెట్టుకోబాకు, కొంచెమే పెట్టుకొని రా. అంతంత పెట్టుకుంటే ఎక్కడి నుంచి తీసుకొస్తామనుకుంటున్నావమ్మా నువ్వు? వామ్మో, నిజంగానే పెట్టుకున్నట్టుంది. ఏది చూపి పళ్ళు. వామ్మో, మళ్ళీ కూర వేసుకుంది, అన్నం వేసుకుంది. ఇది నాలుగో వాలు. తిను, నీకెందుకు తిను.
ఫ్రెండ్స్, నేనే చేశాను వేరే యూట్యూబ్లో చూసి. రెసిపీ కావాలంటే చెప్పండి, పెడతాను. నేను బాగా చేస్తాను కదా వంటలు. శాండీ చెప్పు, మీ ఫ్రెండ్స్కి చెప్పు.
చండాలంగా చేసిద్దండి, మనుషులనే వాళ్ళే తినరు.
సూపర్. ఎందుకు అట్టాలు తిప్పుకుంటావు చెప్పు. సూపర్ కదా. వాడిది వాడికి పెట్టానండి, అయినా మాయి కావాలా.
ఇలాంటి పనులు చేస్తే మమ్మీ నాకు బాగా నచ్చింది.
సిట్.
ఏంది చిట్టు బొట్టు?
ఫ్రెండ్స్, నాకు మా అత్తయ్య చాలా మంచిది, నన్ను బాగా చూసుకునిద్ది. మా ఇంట్లో వీడున్నాడు చూసారా అండి, అత్తగా అత్తపోడు అంటారు చూసారా, అంతకు మించిన డబులు. వంటగదిలోకి వెళ్ళనివ్వడు, ఒక బిస్కెట్ ప్యాకెట్ ముట్టుకొనివ్వడు, భయంకరంగా చేస్తుంటాడు వీడు. ఇలా పెట్టినా సరే అసలు ఎంత ఇదిగా ఉంటాడంటే, ఎక్కడికి పోతున్నాం, ఏం తింటున్నాం, భలే వెంటనే క్యాచ్ చేస్తాడు, తింటే ఊరుకోడు. అత్త పోడు కంటే వీడి పోడు నాకు ఎక్కువ అయిపోతుంది.
నా మీద చెప్పింది చాలులే, ఇంక లేగు, ఇంక తిన్న వరకు చాలులే, ఇంక లే. నైస్గా తింటున్నా, వీడియో తీస్తున్నారని కానీ లేగు.
వీడితోటి ఏం చేయాలండి? ఆదివారం అయితే మాకు పెద్ద శిక్ష. ఎవరన్నా ఇంటికి వచ్చారంటే వాళ్ళని తిన్నీడు. పట్టుకోలేక చెయ్యలేక మా ప్రాణం పోతుంది అనుకోండి. మళ్ళీ చూడండి నా వెనకే వస్తాడు. వాడికి అవసరమా? నేను ఉప్పు వేసుకోవడానికి వెళ్ళాను, అన్నం తింటుంటే అది కంప్లీట్ అయ్యే వరకు నా వెనకే ఉంటాడు. వీడిని ఏమనాలి ఏం చేయాలో అర్థం కాక నోరు మూసుకొని ఉంటాను. ఇంట్లో నాతోనేనండి ఇలా ఉండేది. మళ్ళీ వాళ్ళ అక్కలతోటి వాళ్ళ డాడీతోటి బ్రహ్మాండంగా ఉంటాడు. అదేందో మరి నా దగ్గరకు వచ్చేసరికి నువ్వు తినొద్దు అంటాడు. పట్టుకోరా. ఏందంట పాప?
రేపు వస్తున్నావా అని స్కూల్ టైమింగ్స్.
ఆహా.
తినమ్మా తిను, బాగా తిను, బాగా తిని మళ్ళీ ఎందుకు నా సాయి చూస్తావు? చాలే తిను, నువ్వు తిను.
ఈరోజు మమ్మీ అవసరం పడింది శాండీ గాడికి. ఈరోజు ఒక్కరోజు, ఈరోజు సండే కదా.
చి చి
జులుగచ్చింది.
చి.
ఏందో ఈ లపా లపామని సపరించుకుంటా. తుడు, నీకెందుకు పల్లె మొత్తం తుడు, తుడిసి తిని, నీకెందుకు? ఇంకా పెట్టుకొచ్చుకో, రెండోసారి పెట్టుకొచ్చుకో పో. వస్తున్నా పా, చూస్తాలే, నేను మాత్రం ఏం ఆపలేనుగా.